నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు నాడు విజయం సాధించే రొంగింటనేది చూస్తున్నాం ఫ్రెండ్స్ కుక్కుడు శాస్త్రంలో ఈరోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే శతవిషం అనమాట నవంబర్ ఇరవై ఎనిమిది తెల్లవంలా రెండు ముప్పై రెండు నిమిషాల అయితే నవంబర్ ఇరవై తొమ్మిది తెల్లవ్యంలా రెండు నలభై తొమ్మిది నిమిషాల వరకు అయితే ఉంటుంది ఈ శతవిషం అనే నక్షత్రం ఈ నక్షత్రంలో ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాధించదనేది అనేది ఒకసారి మనం చూసుకుందాం అనమాట నక్షత్రం వచ్చేసరికి శతభిషం దాంట్లో గెలిచే రంగులు గనక చూసినట్లయితే కోడి దాని మీద ఊడిపోయే రంగోసరికి కాకి అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసినట్లయితే పసుపు రంగులో ఉన్న డేగ దాని మీద ఊడిపోయే రంగుసరికి నల్లపోళ్ళు వేసుకున్న కోళ్ళనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసినట్లయితే తెలుపు రంగులో ఉన్న నెమలి దాని మీద ఊడిపోయే రంగుసరికి శుద్ధ కాకి శుద్ధ అనమాట ఈ శతభిషం నక్షత్రంలో గనక మీరు కనుక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే కోడి చూపేసుకున్న డ్యాగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ శుక్రవారం రోజునాడు మీరు దక్షిణం వైపు ఉండి కోడిని ఉత్తరం వైపు వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అలా కాదని తూర్పు పరమలో కనుక కోళ్ళని కనుక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట నెక్స్ట్ అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు కూడా అప్డే కనుక చూసుకున్నట్లయితే శతబిషం ప్లస్ పూర్వభద్రా నక్షత్రాలు అయితే రన్నింగ్ అవుతున్నాయి అనమాట శతబిషం నక్షత్రంసరికి నవంబర్ ఇరవై తొమ్మిది తెల్వాజంలో రెండు ముప్పై రెండు నిమిషాల వరకు అయితే ఉంటుందన్నమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి దాని మీద ఊడిపోయే రంగుసరికి కాక అనమాట నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసినట్లయితే పసుపు రంగులో ఉన్న డేగ దాని మీద ఊడిపోయే రంగు కోసరికి నల్ల పొడలు వేసుకున్న కోళ్ళు అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసినట్లయితే తెలుపు రంగులో ఉన్న నెమలి దాని మీద ఊడిపోయే రంగు వేసరికి శుద్ధ కాకి శుద్ధ డేగలు అనమాట ఈ శతభిష నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే కోడి చూపేసుకున్న డాగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండవ నక్షత్రం గనక చూసుకున్నట్లయితే పూర్వభద్ర అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే కోడి దాని మీద రంగు సరికి నమలనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే పసిమి గల కాకి దాని మీద ఊడిపోయే రంగు సరికి గట్టి కాకి అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే పసిమి గల సేతువా దాని మీద ఊడిపోయారు సరిగి డేగ అనమాట ఈ నక్షత్రంలో గనక మీరు గనక బెస్టకలరావు చూసుకున్నట్లయితే పచ్చగా అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మొదటి జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఆరు ఏఎం టు ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే కోడి రసంగి కోడి ఎర్రబ్రాస్ కోడి ఎర్ర ఎరకెక్కర కోడి గేరువా పసిమి గల సేతువా ఈ రంగులైతే ఎక్కువ గెలిచే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జామ్లో కనుక మీరు చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూపు ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు కూడా ఎక్కువ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట వాటి మీద ఊడిపోయే రంగుల సరికి నెమల పింగల గట్టి కాకి నల్ల సవల నల్ల బొట్టలు వేసుకున్న సేతువ తలకెక్కిరాయి ఈ అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ మొదటి జామ్లో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే చూపు పింగళ చూపు లేదంటే నెమలి నెమలిచూపు కాకిచూపు అనేది అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జామ్లో కనుక మీరు కనుక ముసుగుపందం కనుక వేయాలనుకుంటే కోడి చూపు ఉన్న డ్యాగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం టు పది నలభై ఎనిమిది ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే నల్ల సవల నల్ల బొట్టలు వేసుకున్న సేతువ తెల్ల నెమలి కులంగి చూపున్న కాకిడేగ శుద్ధ కాకి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు చూసినట్లయితే నలుపు గలవి నెమలి చూపునవి ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగు వస్తుకి రసంగి ఎర్ర కక్కిరాయి పసిమి గల సేతువ కోడిగా ఈ రంగులైతే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే చూపు ఎరుపు చూపు ఉన్న కోళ్ళైతే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక మీరు గనక ముసుగుబంధం కనుక వేయాలనుకుంటే కాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ అంటే నలుపు గల నెమలు కానీ గల కాకి కానీ గట్టి చూపు అనేది బెస్ట్ కలర్ అనమాట ముసుగు బంధానికి అయితే రెండో జాములో మూడో జామ్ టైమింగ్ చూసినట్లయితే పది నలభై ఎనిమిది ఏఎం టు ఒంటి గంట పన్నెండు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూపున గేరువా సేతువ కోడి నెమలి తెలకెక్కిరాయి చూపున్న పర్లాలు ఈ రంగులైతే ఎక్కువ గెలిచే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక మీరు కనుక చూస్తున్నట్లయితే అంటే ఇక్కడ గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూపు పింగళ చూపు ఈ విధంగా అయితే ఎక్కువ గెలిచే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగుల సరికి డేగా కాకిడేగా కాకిడే పర్లాలు ఎర్ర మైలా ఎర్ర బ్రష్ ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక మీరు గనుక చూసినట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసినట్లయితే ఎరుపు చూపు నెమలి చూపు ఈ కలర్ కాంబినేషన్లో ఉన్న కోళ్ళని కూడా ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక చూసినట్లయితే ఈ మూడో జాములో కనుక మీరు ముసుగు పందం కనుక వేయాలనుకుంటే కోడి చూపు ఉన్న అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే రెండు గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే పచ్చ కాకిడేగా ఎరుపు మించిన కాకి గట్టి కాకిడేగా కులంగ చూపున కాకిడేగా కాకి ఈ అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ నాలుగో జామ్లో గనక మీరు గనక చూసినట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసినట్లయితే ఎరుపు నలుపు కాంబినేషన్లో ఉన్న కోళ్ళని విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట నాలుగో జామ్లో వాటి మీద ఊడిపోయే రంగులు వేసరికి కోడిచూపున డేగ కోడి చూపున మైల కోడి చూపున కాకులు పింగళాలు తెల్ల నెమళ్ళు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జామ్లో కనుక ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే కోడిచూపున కోళ్ళు ఎరుపు కోళ్ళు కోళ్ళైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జామ్లో కనుక మీరు కనుక ముసుగు పందం కనుక వేయాలనుకుంటే కాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఐదవ జామ్ టైమింగ్ చూసినట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే పింగల నల్లబొట్టలు వేసుకున్న సేతువ తెల్ల నెమలి గాజు కక్కిరాయి గోడేసిన నెమలి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములు కనుక మీరు కనుక చూసినట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసినట్లయితే నెమలి చూపు పింగళ చూపు అనేది అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగుల సరికి కోడి చూపు ఉన్న కాకి కోడిచూపున డేగ రసంగి ఎర్రకెక్కిరాయి ఎర్ర మైలాలు ఈ అయితే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూపు ప్లస్ కాకిచూపు లేదంటే కోడిచూపు ప్లస్ చూపు ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఆకారంలో కనుక మీరు కనుక ముసుగు పందం కనుక వేయాలనుకుంటే గౌడ వేసిన నెమల పింగళ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మనం పంది వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడ్ అనేది మంచి బాగా పోట్లాడే కోడ్ అయితే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి వేసి కూడా మనకు తెలిసిన వాళ్ళు అవి ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట వచ్చే కోడ్లు బట్టి మన కోడ్ని ఎంచుకుని మనం పందిలో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందెలు బట్టి ఒక్కొక్కసారి రొంగు అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందు అనేది నెగటివ్ అనేది జరుగుతుందనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్